కందర్పదర్పహర సుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహ పుట్ఫలలోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం.
కందర్పుడు అంటే మన్మధుడు. మన్మధుడు లోకంలో చాలా అందగాడిగా చెప్పబడతాడు. నేను చాలా అందగాణ్ణి అని అతిశయం పొందేటటువంటి మన్మధుడు పౌరాణికంగా శ్రీ మహావిష్ణువు యొక్క కుమారుడిగా చెప్పబడతాడు. లోకంలో తండ్రి కన్నా కుమారుడు అందంగా ఉండడం అనేటటువంటిది సహజమైన విషయం. కానీ శ్రీ వెంకటేశ్వరుని విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ కందర్ప దర్ప హర సుందర దివ్యమూర్తి, కుమారుని యొక్క అందం కన్నా కూడా గొప్ప అందంతో స్వామి విరాజిల్లుతూ ఉంటాడట. ఎంత అందగాడై ఉంటాడంటే తండ్రి యొక్క అందాన్ని చూసినటువంటి మన్మధుడు నేను అందగాణ్ణి అన్న గర్వాన్ని విడిచిపెట్టేస్తున్నాడు. కాబట్టి కందర్పదర్పహర సుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురహకుట్మల లోల దృష్టి, తామర మొగ్గల వంటి కాంతల యొక్క కుచుముల మీద దృష్టిని నిలబెట్టి ఉండేటటువంటి వాడా, నిర్మలమైనటువంటి కళ్యాణ గుణములతో శోభించేటటువంటి లక్షణమున్నవాడా, ఓ వెంకటాచలపతి నీకు శుభోదయమగుగాక. కాంతల యొక్క కుచుముల యందు దృష్టి కలిగినవాడు అన్న మాటకి తాత్పర్యమేమి అంటే, ఈ భూకాంత యొక్క కుచములే నిండుగా పోసినటువంటి ధాన్యపు రాసులు. అంటే ఈ లోకంలో ధాన్యపు రాసులు మిక్కుటంగా ఉండాలని, అందరి యొక్క కోరికలు తీరాలని, ఎవరూ ఆకలి బాధతో అలమటించకూడదని, ధాన్యపు రాసులు నిండుగా ఉండాలనేటటువంటి కళ్యాణప్రదమైనటువంటి దృష్టితో భూకాంత వంక చూసేటటువంటి లక్షణం ఉన్నవాడా, నిర్మలమైన యశస్సు కీర్తి కలిగినవాడా, లోకోపకారమునకు ముందుండేవాడా, ఓ వెంకటాచలపతి నీకు శుభోదయమగుగాక. నీవు నిద్రలేచి మాకు మంగళములను అనుగ్రహించవలసినది అని ఆ శ్లోకంలోనే స్వామివారి యొక్క వైభవాన్ని కీర్తిస్తూ సుప్రభాతం పలికినటువంటి మహాద్భుతమైనటువంటి తాత్పర్యమున్న శ్లోకం ఆ శ్లోకము.